కామారెడ్డి జిల్లా లింగంపేట మండలంలో డ్రీమ్ ఇండియా క్యాలెండర్ను ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు ఆవిష్కరణ చేశారు. ఈ రోజు గణతంత్ర దినోత్సవం సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలో 4 గ్యారంటీలను ఎల్లారెడ్డి నియోజకవర్గంలో లింగంపేట మండలం ఎల్లారం గ్రామంలో ఈ రోజు 4 పథకాలను పీడీ మరియు ఎంఆర్ఓ, ఎంపీడీఓ, డీటీ, ఏపీఓ కాంగ్రెస్ నాయకులు చేతుల మీదుగా ఈ రోజు ఎల్లారం గ్రామ ప్రజలకు అందించడం జరిగింది. గ్రామ ప్రజలు మరియు వ్యవసాయ అధికారులు పాల్గొన్నారు.
ఈ రోజు నుంచి ప్రారంభమవుతా ఉన్నాయి. సో మనకు 4 తర్వాత రేషన్ కార్డులు, తర్వాత ఇందిరమ్మ ఇల్లు. సో ఈ 4 అంశాలకు సంబంధించిన బెనిఫిషియర్ లిస్టు మీకు ఇప్పుడు చదివి వినిపించడం జరుగుతుంది. అవి ఒక్కొక్కరిగా చదివి వినిపించిన తర్వాత వారందరికీ కూడా ప్రొసీడింగ్ ఇవ్వడం జరుగుతుంది. సో మీ అందరికీ ఎవరైతే వీళ్ళందరికీ మనం ఇప్పుడు తెలియజేసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు మరియు అభినందనలు. వారితో పాటుగా సో ఇది ఈ కార్యక్రమాలు అనేది ఈ రోజుతోటి ప్రారంభమవుతున్నాయి. సో ఇవి కంటిన్యూస్గా నిరంతర ప్రక్రియ కొనసాగుతుంటుంది. సో అర్హులైన వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా మనం ఏదైతే మనకు రైతు భరోసాకు సంబంధించి మొదటగా చదవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. అగ్రికల్చర్
గుర్తించడం జరిగింది సార్. అదేవిధంగా వ్యవసాయ యోగ్యమైన భూమి 142 ఎకరాల 27 గుంటలుగా నిర్ధారించడం జరిగింది సార్. ఇప్పుడు రైతు భరోసాకు సంబంధించినటువంటి
కొద్దిగా జరగమ్మా, గిట్ సార్, ఇటు జరగమ్మా, కొద్దిగా ఇటు సార్, ఏమని సార్, ఏమని సార్, ఇక్కడ కూర్చుని మన అమ్మను.
మంచిగా లామినేషన్ చేసుకోవాలా, కొంచెం ఇది మంచిగా మళ్ళా జాగ్రత్త పెట్టుకోండి. ఇక ఈ కాగితం అడుగుతారు ఎప్పుడైనా. ఇక
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మల్లేష్
బాగయ్య, దాసరి సాయి, రుద్రబోయిన సతీష్, దాసరి సాయిలు. నెక్స్ట్ పడ్లోల్ల శిరీష, కర్నూల సౌందర్య. నెక్స్ట్ మంజ స్వప్. Next Nallavelli Priyanka. Next Nallavelli Lakshmi, Rudraboina Lakshmi, Rudraboina Lakshmi, Nallavelli Soumyarani, Rekha, Nallavelli Rekha వచ్చిరా వేదిక మీద.
ఆత్మీయ
ఇంకోటి నీలా నీలా నల్లవెల్లి సుశీల, నల్లవెల్లి సుశీల.